రే గాజీ, రే గాజీ, రే గాజీ లేవరా.
రే డబ్బులు తెచ్చావా?
తీసుకున్నారా.
నువ్వు సూపర్ రా మావా.
సరేరా.
ఒరేయ్ బండోడా, లేరా బండోడా, ఎలా పడుకున్నాడో చూడు దున్నపోతులాగా. నన్ను చూస్తావేంట్రా, ముందు వాడిని లేపు.
రే లేవరా. రే
రే రే డబ్బులు దొరికాయా?
దొరికే నడ్రా.
నువ్వు సూపర్ మావా.
రే తీసుకుని నేను రా దా.
ఎస్.
రే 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 ఈ కుర్చీని కూడా తీసుకెళ్దాం మావా.
అరే నువ్వు రారా.
తమ్ముడు, ఏందిది?
మామా డబ్బులు చెల్లవురా, మనం ఫూల్స్ అయ్యాంరా. పాత నోట్లు రా ఇవి.
నిజమా?
సేడింట్లో మళ్ళీ ట్రై చేద్దాం రా.
ఎలా?
అక్కడ ఇంకో పర్సులో డబ్బులు చూశాను మామా.
అదే తీసుకోలేకపోయావరా.
అంత డబ్బు మనకెందుకు మామా?
ఏమైందిరా నీకు? మామా భయంగా ఉందిరా.
మొదటిసారి ఎలాగో తప్పించుకున్నాం, రెండోసారి అయితే కన్ఫర్మ్గా దొరికిపోతాం.
ఇదేదో తప్పు అనిపిస్తుందిరా.
ఎప్పుడు మీ ఇద్దరు ఒకే విషయాన్ని తప్పంటున్నారో అప్పుడు అదే కరెక్ట్. ఇది మనం కన్ఫర్మ్గా చేస్తున్నాము, అక్కడే మన ప్రాబ్లం తీరుతుంది.
లేదు తాత, ఇతనే మా నాన్న.
ఇతను మీ నాన్న కాదు బాబు.
ఇతనే మా నాన్నని అమ్మమ్మ చెప్పింది.
నువ్వాగు. చూడు బాబు, ఇతను ఒకవేళ మీ నాన్నే అయినా కూడా ఇతని లోపలికి పంపించాననుకో, నా సీటు దించి నన్ను బయటికి పంపిస్తారు. ఓ పనిచేయి, లోపలికి వెళ్ళి మీ టీచర్ దగ్గర ఒక లెటర్ రాసి తీసుకురా, అప్పుడు అతన్ని లోపలికి పంపిస్తా.
నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి మా ఫ్రెండ్స్ని తీసుకొస్తాను. ముందు వాళ్ళే నేను చూడాలి. కల్జోడు పెట్టుకో, కల్జోడు పెట్టుకో ప్లీజ్.
ఒరే సునీల్, ఆడోళ్ళ డ్రెస్ మగవాళ్ళు వేసుకుంటే వాళ్ళని ఏమంటారో తెలుసా?
చెక్క. అన్నా వాళ్ళు ఏమంటున్నారు నాన్న?
రే నోర్మి.
ఒరే సీను, అబ్బాయిలా కనపడుతున్నాడు, అమ్మాయి డ్రెస్ వేసుకున్నాడు ఏంట్రా?
అరే ఇందాక నువ్వు చెప్పినట్టు ఈమె కూడా చెక్కేమోరా.
వాళ్ళు ఏమంటున్నారో చెప్పవా?
రే కాసేపు నోరు మూసుకోరా. ఏ వాచ్మ్యాన్, ఇలాంటి వాళ్ళు స్కూల్కి తీసుకొస్తే పిల్లలు పాడైపోతారయ్యా. బయటికి పోమని చెప్పు.
సార్, నేను ఎంత చెప్తున్నా తను వెళ్ళటం లేదు సార్. మీరు కూడా ఇందాక నుంచో చూస్తున్నారు కదా సార్.
ఏమ్మా, నువ్వు ముందు బయటికి వెళ్తావు లేదా?
సార్, మా అబ్బాయి కోసం వెయిట్ చేస్తున్నాను సార్.
పొమ్మని చెప్తున్నాను కదా. ఈ ఏరియా సబ్ ఇన్స్పెక్టర్ నా ఫ్రెండ్ తెలుసా?
నీకు ఫ్రెండే అవ్వచ్చు, కానీ నాకు పిరమిడ్ లాంటోడు.
ఇంతకు ముందే మా ఇద్దరికి కార్యం కూడా జరిగింది.
నాన్న, కార్యం అంటే ఏంటి నాన్న?
ఏయ్ కూర్చో.
కార్యం జరిగిందంట.
చక్క చక్క చం చక్క తక్క తక్క తై తక్క. ఏయ్
ఆ పిల్లోడు నిజంగానే నీ కొడుకేనా అమ్మా?
అవునవ్వా.
రోజు నువ్విలా ఎంతమందితో గొడవ పడతా ఉంటావు? అలా పెరిగితే ఆ పిల్లోడు భవిష్యత్తు ఏమన్నా బాగుంటుందా?
ప్రతివారు నన్నంటారేంటి? జుట్టు కట్ చేసుకోవట్లేదా? పెరిగిన గోళ్ళు కట్ చేయట్లేదా? నా మనసుకు నచ్చినట్టు నన్ను నేను మార్చుకున్నాను. ఇందులో నా తప్పే ఉంది.
ఆ, నీ మాటల్లో న్యాయం ఉంది. కానీ నిన్ను బయటికి పొమ్మన్నారు చూసావా, అదే న్యాయం ఏరు, సమాజం ఏరు.
రేపు ఉదయానికి బాంబే టికెట్ ఒకటి ఇవ్వండి.
ఉన్నాయి. ఎన్ని మేడం?
రిటర్న్ అక్కర్లేదు.
ఇక్కడే ఉండాలిరా, కనిపించలేదు.
రే ఎక్కడ్రా మీ నాన్న?
ఈ టెస్ట్ ట్యూబ్ బేబీ గాడికి అసలు నాన్న లేడు, అబద్ధం చెప్తున్నాడు రా. పదా పోదాం. ఒరే చూడీలు, మీ నాన్న దగ్గర ఉన్నారు కదా, అతనే మా నాన్న.
రే ఏం చెప్తున్నావురా? అదా మీ నాన్న?
అవునరా.
అదేంట్రా మీ నాన్న చీర కట్టుకున్నాడు?
అదేరా మా నాన్న స్టైల్. ఎందుకు నవ్వుతున్నారా? మీ నాన్నని చూసి ఎప్పుడైనా నవ్వానా?
రే మా నాన్న నాన్నలాగే ఉంటాడు రా, కానీ మీ నాన్న అమ్మలాగా ఉన్నాడు రా.
ఏరా మా నాన్న అమ్మలా ఉండకూడదా? అరే వెయిట్ చేయండి రా, మా నాన్న మీకోసం వచ్చాడు కదా.
అరే ట్యూషన్ మిస్ చెప్పింది కరెక్టేరా, ఇది నిజంగా టెస్ట్ ట్యూబ్ బేబీయేరా.
ఒరే అలా అనకండ్రా.
అంటావురా, ఏం చేస్తావు? Test tube baby, test tube baby, test tube baby. నేను అంటారా?
ఏయ్!
గట్టిగా కొట్టు, ఇంకా ఇంకా గట్టిగా కొట్టు. ఫాస్ట్, ఫాస్ట్. అంతే అంతే, ఇటు తిప్పు. అంతే అంతే, కమ్ ఆన్. ఫాస్ట్. ఏయ్, కొట్టు కొట్టు.
రాజబాబు, రాజబాబు, తప్పునా లే లే లే, గొడవ పడకూడదు, లే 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 లే.
What children, what is this nonsense? ఏం జరుగుతుంది ఇక్కడ? ఏం చేస్తున్నావా ఇక్కడ? వాళ్ళు కొట్టుకుంటుంటే ఏం చేస్తున్నావు?
సార్, నేను వెళ్ళమని ఎన్నోసార్లు చెప్పాను సార్, అది పోనని మొండికేస్తుంది సార్.
సార్, మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్కి చూపించాలని
ఏ
Go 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 please go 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 please go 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 away go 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 away go please go go get out go go nonsense.
తీసుకొచ్చాడు sir. Sir sir, మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడి వెళ్ళిపోతాను sir. sir please sir, ఒక్క అవకాశం ఇవ్వండి sir, please sir. Sir ఇంకెప్పుడు ఇటు పక్కకి రాను sir. sir ఒక్క నిమిషం నా మాట వినండి sir. Sir please sir, ఒకే ఒక్క నిమిషం సార్, please అండి, ఒక్కసారి sir. Sir sir please sir. Sir మీరు అనుకుంటే అయిపోతుంది సార్, ఒక్కసారి sir.
రాజాబాబు, నాకు నోరు అదోలా ఉంది, ఒక కిళ్ళి వేసుకుంటానే. ఓ నవరత్న కిమా.
ముప్పై రూపాయలు.
నువ్వు ఇలాంటివేమీ అలవాటు చేసుకోకూడదు రాజా. అమ్మ ఇలా చెప్తే ఇలా నడుచుకోవాలి, సరేనా? ఇలా కిళ్ళీలు వేసుకోవటం, ఫ్రెండ్స్తో కలిసి సిగరెట్లు అవి కాల్చటం, ఇలాంటి అలవాట్లు ఏమీ చేసుకోకే. బాగా చదువుకోవాలి, పెద్ద ఉద్యోగం చేయాలి, నలుగురు గొప్పగా చెప్పుకునేలా నడుచుకోవాలి నాన్న. ఈ సమాజం మనల్ని ఎలా కోరుకుంటుందో అలాగే ఉండాలి. మనకు నచ్చినట్టుగా మనల్ని ఇక్కడ బతకనివ్వర్రా. కొత్తగా బతకాలి అని ప్రయత్నించే వాళ్ళని ఈ సమాజం వింతగా చూస్తుంది. వాళ్ళు చూసే చూపే మనకు బతుకు మీద భయం కలిగిస్తుంది. రాజాబాబు, రాజాబాబు, ఇటు పక్క బాబు వచ్చాడు చూసారండి? రాజాబాబు, రాజాబాబు, మా అబ్బాయి కనిపించట్లేదు, ఇటు ఏమైనా వచ్చాడండి? రాజాబాబు, ఎక్కడికి వెళ్ళారా?
నువ్వేదో చేసి వెళ్ళిపోయావు, అదే నన్ను ఇంకా వెంటాడుతోంది.
సార్ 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 మా అబ్బాయి కనిపించట్లేదు సార్, కొంచెం వెతికి పెట్టండి సార్, ప్లీజ్ సార్,
అరే ఏంటమ్మా నువ్వు నా మీద అభిమానం చావక మళ్ళీ వచ్చావనుకున్నా, నువ్వు వేరే పని మీద వచ్చావా?
ప్లీజ్ సార్. ఎక్కడ తప్పిపోయాడు సార్, కనిపించట్లేదు, ప్లీజ్ సార్, ఏదో ఒకటి చేయండి సార్, కనిపించట్లేదు, చిన్న పిల్లాడండి. మీరు హెల్ప్ చేస్తారని వచ్చాను సార్, కొంచెం వెతికి పెట్టండి సార్, కొంచెం హెల్ప్ చేయండి సార్, ప్లీజ్ సార్. సార్
చేస్తానమ్మా, చేస్తా, నేనున్నానుగా, చేస్తా. నువ్వు ఓ కంప్లైంట్ రాసివ్వు, వెంటనే ఎక్కడున్నాడో కనిపెట్టేసేద్దాం.
sir sir పక్కన ఇక్కడ తప్పాడు సార్, మీ వాళ్ళు ఎవరిని పంపించి దయచేసి వెతికి పెట్ట.
చొప్పించు కొడతా, మీద చేసి మాట్లాడతావే, మాకంటూ ప్రొసీజర్ ఉండదా?
కోప్పడ్డాను కదా, ఏం చేయమంటావు, ఒక్కటే టెన్షన్.
సార్
మార్నింగ్ నీతో మాట్లాడాలని లోపలికి తీసుకెళ్ళానా, సరిగ్గా మాట్లాడడమే కుదరలేదు.
సార్ సార్ ఏంటి సార్?
అందుకే ఇప్పుడైతే బాగా మాట్లాడుకోవచ్చు. కొంచెం పళ్ళు రాలిపోతాయి, ఎదురు చెప్తావా?
ఏ నీకు నీ అందరిలాంటి దాన్ని కాకపోయినా నువ్వు చెప్పినట్టు చేశానా లేదా?
ఇప్పుడు ఇదేమట అందరికీ చెప్తావా? చెప్తావా? పేపర్ వాళ్ళు అడిగితే చెప్తావా? మీడియా వాళ్ళు అడిగితే చెప్తావా?
నా కొడుకు సార్, నా కొడుకు నాకు కావాలి సార్.
నీ కొడుకు నీ కొడుకు ఎక్కడ పోతే నాకంటే వాడేమన్నా నాకు చెప్పేలాడా?
కొట్టండి, చంపండి, నా కొడుకు నాకు కావాలి.
ఏంట్రా ఇది? ఇది విగ్గని తెలియక నీ ముగ్గులో పడ్డానా? ఏంటయ్యా సావగొట్టి వెళ్తుందనుకుంటే శాపం పెట్టి వెళ్తుంది పతివ్రతలాగా. నా భార్య మహాపతివ్రత, అది రోజు శాపం పెడుతుంటేనే నాకేం కావట్లా, దీని శాపం తగులుద్దా? టీ తాగాలనిపిస్తుందా? నాకు కూడా చెప్పండి చెప్పండి.
సార్ బటర్ బిస్కెట్ కూడా చెప్పండి సార్. అమ్మా.